Bro, always think positive. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తా అని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చెప్పినావు అనుకో, లేదా మీ ఇంట్లో వాళ్ళతోనే అన్నావు అనుకో, వాళ్ళ నుంచి ఫస్ట్ వచ్చే రియాక్షన్ బిజినెస్ ఆడెవడితో, ఆడెవడు కొంటాడు, ఆడ ఏం నడుస్తుంది, ఇలాంటి నెగిటివే వాళ్ళ నుంచి ఫస్ట్ వచ్చే ఆలోచన నెగిటివే వస్తుంది. సో నువ్వు ఏదైనా చెయ్యాలనుకుంటే ఎవరు చెప్పకుండా స్టార్ట్ చేయి, చిన్నదైనా సరే ఎవరు చెప్పకుండా స్టార్ట్ చేయి. నెగిటివ్ పీపుల్ నుంచి దూరంగా ఉండు. ఆ నెగిటివ్ పీపుల్ మైండ్ సెట్కి నువ్వు అట్రాక్ట్ కావద్దు. వాళ్ళు నెగిటివ్ చెప్పేటోళ్ళు ఎప్పుడూ నెగిటివ్గానే ఉంటారు. సో నువ్వు ఏదైనా చేయాలనుకుంటే నీ కాన్ఫిడెన్స్ వల్ల చేయాలి. అట్లా అని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉండొద్దు. సో నీ కాన్ఫిడెన్స్లో నువ్వు ముందుకెళ్ళు, ఖచ్చితంగా సక్సెస్ అయ్యి చూపి. అంతేగాని వాళ్ళు డిసప్పాయింట్ చేసిర్రు అని చెప్పేసి వాళ్ళు నెగిటివ్గా మాట్లాడారు, మన వల్ల ఏమైతుందిలే అనుకున్నావు అనుకో, నువ్వు ఉన్న కాడనే కూర్చుంటావు, ఎక్కడ పోదు. నువ్వు ఉన్న కాడనే ఉంటావు, నీ చేత ఏం కాదని కూడా వాళ్ళే మళ్ళీ అంటుంటారు, కామెంట్స్ చేస్తుంటారు, నెగిటివ్ కామెంట్స్ అన్నీ మళ్ళీ వాళ్ళే చేస్తారు. So moral of the story ఏంటంటే, నీకు ఏదన్నా చెయ్యాలనిపిస్తే ఫస్ట్ స్టార్టప్గా స్టార్ట్ చెయ్యి, చిన్నదే స్టార్ట్ చెయ్యి, ఖచ్చితంగా పాజిటివ్ థింకింగ్తోనే ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. సో ఇన్ కేస్ కాలేదనుకో, లీవ్ it, వదిలే, మళ్ళీ నెక్స్ట్ కొత్తగా ఇంకేదైనా ట్రై చేయి. అంతేగాని నెగిటివ్ పీపుల్ మైండ్ సెట్లో పడిపోయి నువ్వు అక్కడే ఉన్నావు అనుకో, నీ జీవితం మొత్తం ఆడనే ఉంటుంది, ముందరికి మాత్రం కదలదు. సో ఈ వీడియోని ఎవరికి షేర్ చేయకు, కావాలంటే మళ్ళీ ఇంకొకసారి అర్థం కాకపోతే మళ్ళీ చూడు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి షేర్ చేసినా, నీ బెస్ట్ ఫ్రెండ్కి షేర్ చేసినా, ఎవరికి చేసినా కానీ ఫస్ట్ వచ్చే వాళ్ళ థాట్లో ఫస్ట్ నెగిటివ్ థాటే వస్తుంది. సో అందుకే అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి చూసి ఖచ్చితంగా లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేసుకో. మరిన్ని వీడియోస్.